ఏదైతే రాష్ట్ర గవర్నమెంటు ఈ మధ్య కాలంలోనే డిఎస్సి సెలెక్టెడ్ ఉపాధ్యాయులతో పాటు సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులకు కూడా టెట్ రాయాలనే నిబంధన ఈ మధ్యకాలంలో తీసుకురావడం జరిగింది. దాదాపుగా 2010కి ముందు నియమితులైన సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులు కూడా ఈరోజు వారి వయసు 50 సంవత్సరాలు దాటింది. ఈ 50 సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా ఈరోజు టెట్ పరీక్ష రాయడం అనేది చాలా అన్యాయం ఇది. కాబట్టి సుప్రీంకోర్టు ఏదైతే ఈ తీర్పు ఇచ్చిందో ఆ తీర్పుకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ నిబంధన తీసుకురావడం జరిగింది. మరి సుప్రీంకోర్టు చాలా విషయాల్లో చెప్పింది, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా పెన్షన్, పాత పెన్షన్ ఇవ్వాలని సుప్రీంకోర్టు చెప్పింది. మరి అవేవి అమలు చేయకుండా మరి ఉపాధ్యాయులను భయభ్రాంతులకు గురి చేయడం కోసం టెట్ పరీక్షను సుప్రీంకోర్టు పేరుతో ఈ రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకురావడం చాలా అన్యాయం. ఇది యూటీఎఫ్గా మేము అడ్డుకుంటాం. మరి ఏదైతే ఏ డిపార్ట్మెంట్లో ఏ ఉద్యోగులకు లేని సర్వీస్లో పరీక్షలు రాయాలనేయడం చాలా తప్పిది. ఇది సరైన నిర్ణయం కాదు. ఈరోజు ఐఏఎస్ కానీ, ఐపీఎస్లు కానీ, లేదా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఎంఆర్ఓలు కానీ, లేదా ఎంపీడీఓలు కానీ, ఏ డిపార్ట్మెంట్లో కూడా ఇట్లా సర్వీస్లో ఉన్న వాళ్ళకు మరోసారి మీరు అప్డేట్ కాండి, మీరు చదివి అప్డేట్ కాండి అని చెప్పడం అనేది చాలా అన్యాయం ఇది. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి చాలా పోరాటాలు కూడా చేశాం. భవిష్యత్తులో కూడా మేము పోరాటాలు చేయడానికి, టెట్ పైనే పోరాటాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మరి ఏదైనా ఈ నిర్ణయాన్ని ప్రభుత్వం అయితే మరోసారి ఆలోచించాలి. ఎందుకంటే సర్వీస్లో ఈరోజు చాలామంది సర్వీస్లో ఉన్న వాళ్ళు వారి యొక్క సబ్జెక్ట్ చెప్తూ మరి మిగిలిన సబ్జెక్టులు కూడా ప్రిపేర్ అయ్యి పాస్ కావాల అనడం అనేది చాలా అన్యాయం. ఏ గవర్నమెంట్లో కూడా లేదు, ఏ ఇతర ఉద్యోగస్తుల్లో కూడా ఈ విధానం అనేది లేదు. మరి 50 సంవత్సరాలు దాటిన వ్యక్తి మళ్ళీ ప్రిపేర్ కావడం అనేది చాలా అన్యాయం. భవిష్యత్తులో టెట్ పైననే పోరాటాలు చేయడానికి రాష్ట్ర కమిటీ సిద్ధంగా ఉంది.